హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మామిడికాయ తురుము పచ్చడి పెడుతున్నానండి. మూడు కాయలు తీసుకున్నా, మా పైన ఆమె లక్ష్మి అని ఇచ్చిందనమాట, పచ్చడి పెడతారా అక్క అని. అయితే తీసుకొని ఇంకా ఒక అర్ధగంట సేపు నీళ్ళలో నానేసి తీసి కాటన్ బట్టతో తుడుచుకోవాలి, పచ్చి లే తడి లేకుండా. తర్వాత చెక్కు తీసుకోవాలన్నమాట. మా చిన్నత్త చెక్కు తీస్తుంది. మొత్తం మూడు కాయలు చెక్కు తీసిన తర్వాత తురుముకోవాలి. కొబ్బరిది కొబ్బరి గీరేటి ఉంటాయి కదా, కొబ్బరి గీరే వాటితోటి తురుముకోవాలన్నమాట. మొత్తం అన్నీ తురుముకొని ఒక గిన్నెలకు తీసుకోవాలి. ఆమె తురుముతుంది కదా అనేసి ఇంకా నేను మెంతులు వేయించుతున్నా. ఒక స్పూను కంటే కొంచెం తక్కువ మెంతులు, రెండున్నర స్పూన్లు జీలకర్ర. మెంతులు ఒక సిక్స్టీ పర్సెంట్ వేగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. అవన్నీ కొంచెం మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. వేయించి దించేసి చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని అవి కొంచెం వేడవుతుంది కదా, మిక్సీ పడితే అది చల్లగా కావాలన్నమాట పౌడరు. చల్లగా అయ్యేలోపు మళ్ళీ ఇప్పుడు ఇంకా తురుముతుంది మా చిన్నత్త కొబ్బరి గీరే దాంతో. చిన్న చిన్న హోల్స్ ఉన్న దగ్గర గీరొద్దు, ఎందుకంటే వాటర్ వాటర్ అంతా వస్తుంది అనమాట మామిడికాయలకి వెళ్ళి. పెద్ద హోల్స్ ఉన్న దగ్గర అయితే మంచిగా పంట కింద కూడా తలుగుతుంటుంది, క్రంచిగా చాలా టేస్ట్, పుల్ల పుల్ల కారం కారంగా పచ్చడి కూడా టేస్ట్ మంచిగా ఉంటుంది. మొత్తం ఒక గిన్నె నిండా అయిందనమాట మూడు కాయలు. అయితే ఒక నాలుగు కప్పుల మామిడి తురుము అయిందనుకో, ఒక కప్పు కారము, తలగొట్టి కప్పు అంటే కప్పు కంటే కొంచెం తక్కువ ఉప్పు వేసుకోవాలి. కప్పు కప్పు వేయచ్చు కానీ కొంచెం ఎక్కువ అయితే మళ్ళీ బాగుండదు కదా. తక్కువ అయిందనుకో ఉప్పు మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువ అయితే ఇబ్బంది అవుతుంది కదా, మళ్ళీ ఉప్పు ఎక్కువ అయిపోతుంది. వేసుకున్న తర్వాత ఇంకా ఎల్లిపాయల పొట్టు తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పట్టి ఆయిల్ పోసుకొని పోపు చేసుకోవాలన్నమాట. నేను మూడు పా మామిడికాయలకు ఒక వంద గ్రాములు అట్లుంటుంది పల్లి నూనె తీసుకున్నా. ఒక పది మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను జీలకర్ర. అవన్నీ మంచి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఎల్లిపాయలు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయకుండా ఎల్లిపాయలు వేస్తే మాడిపోతాయి. నేను అంతే ఒక్కసారి అట్లా తీసి పెట్టిన అనమాట కారం. మూడు కప్పుల దానికి మూడు నాలుగు కప్పులు అయింది నాకు. ఒక కప్పు కారము, ఒక తలగొట్టి కప్పు ఉప్పు వేసిన, ఒక రెండు స్పూన్లు జీలకర్ర మెంతుల పొడి, ఒక స్పూను బావు స్పూనున్నర ఆవపిండి వేసిన, ఒక పావు స్పూను పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ కాదు ఎల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మంచిగా మిక్స్ అయ్యే వరకు కలుపుకున్న తర్వాత మనం తురిమి పెట్టుకున్న మామిడికాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు అందులో వేసుకొని బాగా కలపాలి. ఇంకా చేయితోటే కలపాలి. చేయితోటి కలిపితేనే మంచిగా కలుస్తుంది. కారం మసాలాలు అనేది మామిడికాయ తురుముకు మంచిగా పడుతుంది అనమాట. రెడ్గా కనిపిస్తుంది కదా. బాగా కలిపిన తర్వాత మనం పోపు చేసి పెట్టుకున్నాం కదా, అది చల్లగా కావాలన్నమాట. వేడిగా ఉంటే పచ్చడి అనేది నల్లగా అవుతుంది.
పచ్చడి ఒక్కసారి అవసరం లేదు, కొంత చాలా రోజులు రావా, కొంతమందికి చాలా కాయలు పెడతారు కదా, కొంచెం అప్పుడప్పుడు తీసి పోపు చేసుకోవచ్చు. మాకు మేము చాలా మంది ఉంటాం కాబట్టి కొంచెమే కొన్ని రోజులే వస్తుంది. అందుకని నేను ఒకటేసారి పోపు చేసి పెట్టాను అనమాట. చాలా బాగుంటుంది ఇట్లా మామిడికాయ తురుము పచ్చడి. నేను ఎప్పుడైనా పెడతాను. మొత్తం పోపు చేసుకొని ఒక డబ్బాలకైనా దేంట్లకైనా జాడి దాంట్లకైనా వేసి పెట్టుకోవచ్చు. రెడ్గా ఎంత బాగుంది కదా, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఎవరైనా పచ్చడి పెట్టిన తర్వాత ఇక బేసన్లో అన్నం వేడి వేడి అన్నం వేసి తింటారు కదా, మామిడికాయ పచ్చడి అయినా ఏదైనా సరే టేస్ట్ బాగుంటుంది. అదేందో ఏమో, నేను కూడా అట్లనే కలిపిన అనమాట. రెడ్గా ఇట్లా కనిపిస్తుంది చూడు, తి చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మీరు కూడా ఇట్లా పచ్చడి పెట్టుకొని అన్నం తినండి. మేము ఎప్పుడైనా ఇట్నే తింటాం అనమాట. అయితే మా చిన్నత్తకి పెడితే తింటుందనమాట. అయితే అన్నదనమాట, బాగుందిరా పచ్చడ, ఎప్పుడు పెట్టలేదు తురుము పచ్చడ, మేము కూడా పెట్టాలి అని అంటుందనమాట. వాళ్ళు ఎప్పుడు పెట్టలేదట తురుము పచ్చడ, చాలా బాగుందమ్మా అన్నదనమాట. ఓకే అండి, పచ్చడి అయితే ఇట్లా పెట్టినా మీరు కూడా పెట్టి కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.